Hello, welcome to my channel. మేము అక్కడ అంటే సునిపెంటకు వచ్చామండి. సునిపెంటలో ఫారెస్ట్ అదే జింకల్ది ఒకటి ఫారెస్ట్కి సంబంధించిన పార్క్ ఉండింది. అది ఇప్పుడు బంద్ అయినందుకు ఇక్కడ అక్కమహాదేవి హోటల్కి వచ్చాము. దాని ఆపోజిట్లోనే ఉంది. చూడండి ఎంత బాగుందో. ఎవరైనా సునిపెంటకి వచ్చినప్పుడు ఇక్కడ ఈ అక్కమహాదేవి హోటల్కి రావచ్చు. చాలా బాగుంటుంది. రకరకాల అంటే జంతువుల బొమ్మలు చూడండి ఎంత బాగా పెట్టారో వీళ్ళు. హోటల్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అక్కమహాదేవి. నెమలి చూస్తున్నారు కదా, చాలా బాగుంది. చాలా బాగున్నాయండి ఐటమ్స్ కూడా, టేస్టీగా చాలా బాగున్నాయి. ఎలిఫెంట్ బొమ్మ మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు బొమ్మల్ని చూసి. చూడండి, సరదాగా పిల్లలు ఆడుకోవడానికి. మా చిట్టి బాబు అరుస్తున్నాడు. అక్కమహాదేవి అంటారంట ఈ హోటల్ వచ్చేసి. చూడండి, కనిపిస్తుంది కదా. మా బాబు అరుస్తున్నాడండి, మా పెద్ద బాబు. మా పెద్ద బాబు, మా చిన్న బాబు ఆడుకుంటున్నాడు. మస్తు ఉంది అనమాట ఈ పార్క్. ఒక చిన్న అంటే పిల్లలకి ఏదైనా బొమ్మలు అవన్నీ కనిపించినప్పుడు గట్టి గట్టిగా అరుస్తారు కదా. అక్కడ చూడండి, చాలా బాగుంది.
ఇక్కడ కొయ్య బొమ్మల్లాగా అంటే చెంచు వాళ్ళు అలా చిన్న చిన్న బొమ్మలు ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి. చాలా బాగా పెట్టారు బొమ్మలు అవన్నీ. పిల్లలకి చాలా బాగుంటుంది ఈ ప్లేస్. చూస్తున్నారు కదా, రకరకాల పువ్వులు కూడా బాగున్నాయి.
యాపిల్ ఫోన్ ఇది బాగుంది. నేను తర్వాత.
ఎప్పుడైనా మీరు సున్నిపెంటకు వచ్చినప్పుడు ఈ హోటల్కి రండి, ఓకేనా. టేబుల్ రోజ్ లాగా ఇది ఒక రకం అనుకుంటా, చాలా బాగుందండి. చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ అన్ని రకరకాల బొమ్మలు ఉన్నాయి. అంటే సింహం, ఏనుగు, పులి ఇవన్నీ డిస్కస్ చేస్తున్నట్లుగా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది. పార్క్ వెళ్ళలేక అంటే అని అక్కడ జింకలు బాగుంటాయి అన్నమాట. ఆ పార్క్ బంద్ ఉంది, కోవిడ్ కదా. ఇక్కడికి వచ్చాము. ఓకేనా? నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.